Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం టమోటా రసాన్ని టేస్టీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా టమోటాలు 3 పెద్ద సైజువే తీసుకోండి. ఇప్పుడు ఒక జార్ని తీసుకొని ధనియాలు 1 టేబుల్ స్పూన్, మిరియాలు 1 స్పూన్, చిన్నుల్లిపాయలు 2 రెబ్బలు తీసి వేసుకోండి. కందిపప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఉప్పు టేస్ట్కి సరిపడా, పచ్చిమిరపకాయలు 4 కట్ చేసి వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసుకోండి. ఒక గిన్నెని తీసుకొని ఆ మసాలాని మొత్తం గిన్నెలో వేసుకోండి. ఈ రసం చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. టమోటా మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోండి. పసుపు కొంచెం, చింతపండు పులుసు 2 టేబుల్ స్పూన్స్. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. వాటర్ 1 లీటర్. బాగా మిక్స్ చేసుకోండి మసాలాను టమోటా ప్యూరీ కలిసే విధంగా. మీ దగ్గర చింతపండు పులుసు లేదనుకోండి, చింతపండు ఒక లెమన్ సైజు చింతపండుని నానపెట్టుకొని ఆ పులుసును వేసుకోండి. కరేపాకు 3 రెమ్మలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రసం గిన్నెని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మరగాలి. అదిగోండి మరిగినాయి కదా. కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు పోపుకు ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె, పోపు గింజలండి, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాల. పోపు గింజలు ఏగినాయి కదా. ఇప్పుడు కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. ఇది కూడా ఏగిన తర్వాత ఈ రసంలో వేసేసుకోండి. ఈ పోపు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ టమోటా రసం అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. మనం వేపుడు చేసినప్పుడు కూడా ఈ టమోటా రసంలో నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే, ఎంతో రుచికరమైన టమోటా రసం రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.